నా పేరు పండరి, కోమలంచ గ్రామం. మా గ్రామంలో గత వారం రోజులుగా ప్రతి ఇంటికి ఒకరు చొప్పున, ఇద్దరు చొప్పున అందరికీ విష జ్వరాలు వస్తున్నాయి. మరి అది నీటి వల్లనో మరి గాలి కాలుష్యం వల్లనో తెలియట్లేదు. ఆ గ్రామంలోని ప్రజలందరూ ఈ జ్వరం కారణంగా ఇంటికే పరిమితం అవుతున్నారు. ప్రభుత్వం ఇంతకుముందు కూడా మన దగ్గర 2 డేస్ బ్యాక్ ఇక్కడ వైద్య శిబిరం ఏర్పాటు చేసిర్రు. కానీ రిపోర్ట్స్ అయితే ఇంకా రాలేదు. ఈ ప్రభుత్వం దీని మీద స్పందించి మాకు తొందరగా ఏదైనా ఒక మార్గం చూపాలని చెప్పేసి గ్రామస్తులు అందరూ కోరుకుంటున్నారు.
నేను డాక్టర్ రోహిత్ కుమార్, ఇక్కడ local medical officer and PHC. ఇక్కడ కొమలంచ విలేజ్, బండగల్లి అండ్ కుర్మగల్లి కాలనీస్లో ఒక 10 డేస్ నుంచి జ్వరాలు పెరుగుతున్నాయనే కంప్లైంట్తోని హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది.
ఒక 60 to 70 మెంబర్స్ని స్క్రీన్ చేస్తే దాంట్లో 29 నుంచి 30 మంది వరకు ఫీవర్తో బాధపడుతున్నట్టు తెలిసింది. దాంట్లో ఒక 4-5 మెంబర్స్ కొంచెం సివియర్ ఫీవర్ ఉండడం వల్ల వాళ్ళని ఏరియా హాస్పిటల్కి పంపించి అక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నాము. కాజ్ ఆఫ్ ఫీవర్స్ అయితే టిల్ now ఏం ఐడెంటిఫై కాలేదు. వాటర్ కంటామినేషన్ కానీ అవన్నీ చెక్ చేయడం జరిగింది. ఇంకా ప్రివెంటివ్ మెజర్స్ కానీ మస్కిటో కంట్రోల్ అవన్నీ మెజర్స్ తీసుకుంటున్నాము. క్యాంప్ ఇంకా 2-3 రోజులు కంటిన్యూ చేస్తాము. ఇలాగే ఎవరు ప్యానిక్ అవ్వకండి. సో మళ్ళీ ఇంకేంది, వాటర్ మంచిగా మాగా కరగబెట్టి వడబోసి తాగడము, లేదంటే ఇక్కడ లోకల్గా మినరల్ వాటర్ ఉంది సప్లై, అది వాడడం, అట్లాంటివి చేసి దానివల్ల వస్తుంటే ఒకవేళ ప్రివెంట్ చేయొచ్చు. ఏదైనా ఉంటే మా హెల్ప్ లైన్ నెంబరు, లోకల్ ANMs అందరూ అవైలబుల్ ఉంటాము. ఏమన్నా ఉంటే ఇక్కడ అప్రోచ్ అవ్వండి. అనవసరంగా ప్రైవేట్ హాస్పిటల్స్కి అక్కడ వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసుకోకండి. కొందరికి ప్లేట్లెట్స్ డౌన్ అవుతున్నాయి, ఆ భయంతో ప్రైవేట్స్కి వెళ్ళి కొంచెం డబ్బులు చాలా ఖర్చు పెట్టుకున్నట్టు కూడా తెలుస్తుంది. అలాంటి ప్యానిక్ అవ్వకుండా ఇక్కడ కానీ లేకుంటే లోకల్ గవర్నమెంట్ హాస్పిటల్కి అప్రోచ్ అవ్వని రిక్వెస్ట్ చేస్తున్నాము. భయాందోళన చేయాల్సిన అవసరం లేదు. కొంచెం డిలే కావడం వల్ల, ఎక్కువ కంప్లైంట్ రాకపోవడం వల్ల కేసెస్ కొంచెం పెరిగినాయి అంతే. అన్ని మిగతామైన మెజర్స్ అందరి లైన్ డిపార్ట్మెంట్స్తో కలిసి తీసుకుంటున్నాం మెజర్స్ అంతే. Thank you.